Hello guys, welcome back to my channel. నేను మీ Vinitha Vini. ఈ రోజు మనం ఉప్పల్ మెట్రో స్టేషన్ నుంచి జస్ట్ సెవెన్ కిలోమీటర్స్ లోపల నారపల్లిలో మనకి ఇండిపెండెంట్ హౌస్ అనేది సేల్ కి వచ్చిందండి. ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చి మహాలక్ష్మి కాలనీ, నారపల్లి. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, సరౌండింగ్స్ చూపిస్తున్నాను. ఇక్కడ మనకి చుట్టుపక్కల చాలా మంది ఇండిపెండెంట్ హౌసెస్ అనేది కన్స్ట్రక్షన్ చేసుకొని ఉన్నారు. మనకి ఈ యొక్క ప్రాపర్టీ అనేది సేల్ కు ఉందండి. అండ్ చుట్టుపక్కల మొత్తం లొకేషన్ చూపిస్తున్నారు. అండ్ మనకి ఇంటి ఎదురుగా ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అనేది ఇచ్చారండి. సో మనకి మొత్తం one twenty five square yards తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఇక్కడ మనకి పార్కింగ్ కి పిల్లలు ఆడుకోవడానికి కూడా మంచిగా ఉంది. అండ్ ఇక్కడ బయట చూస్తున్నారా, మనకి గార్డెనింగ్ కోసం స్పేస్ ఇచ్చారు. అండ్ ఈ స్పేస్ పక్కన మనం కార్ పార్కింగ్ కూడా చేసుకోవచ్చు. అండ్ వెల్వేషన్ చూడండి, ఓవరాల్ గా వెల్వేషన్ చూపిస్తున్నాను. సో చాలా మంచిగా ఉంది. అండ్ మనకి లోపల కూడా కార్ పార్కింగ్ చేసుకోవడానికి పెద్దగా వెడల్పుగా గేట్ ఇచ్చారు. సో ఓవరాల్ గా వెలివేషన్ చూడండి, చాలా బాగుంది. ఒకసారి మనం లోపలికి వెళ్ళి చూద్దామండి. ఇది మనకి one twenty five square yards తో and twenty five feet road, మనకి twenty two point five by fifty dimensions తో ఈస్ట్ ఫేస్ లో ఈ ప్రాపర్టీ అనేది వచ్చిందండి. ఇక్కడ మనకి బోర్ అండ్ సంప్ ఇచ్చారు. అండ్ ఇది మనకి parking area. So parking area చూడండి, మంచిగా మనకి గ్రానైట్స్ తో మంచిగా పెట్టారు ఓవరాల్ గా. అండ్ మెయిన్ డోర్ దగ్గర ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, స్టెప్స్ పక్కన మనకి యూటిలిటీ ఏరియా ఇచ్చారు. అండ్ పైన ఫాల్ సీలింగ్ వర్క్ కూడా చేశారండి, మంచిగా ఉంది. లైటింగ్స్ కూడా అయిపోయింది. అండ్ దాని పక్కన మనకి సెట్ బ్యాక్ చూస్తున్నారా, మంచిగా ఉంది బట్టలు ఆరేసుకోవడానికి. సో చాలా మంచిగా ఇచ్చారు సెట్ బ్యాక్ అనేది వెనకాల. నెక్స్ట్ ఇప్పుడు మనం లోపలికి వెళ్ళి చూద్దాము. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో మనకి ఎయిటీ పర్సెంట్ లోన్ అవైలబుల్ తో, వాటర్ ఫెసిలిటీ అవైలబుల్ తో ఈ ప్రాపర్టీ అనేది మనకి కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నారు. ఇది మనకి హాల్ ఏరియా అండి. హాల్ ఏరియా కూడా చాలా బాగుంది కదా, స్పేషియస్ గా. అండ్ ఎదురుగా చూస్తున్నారా, మనకి టీవీ పాయింట్ ఇచ్చారు. సో ఇక్కడ మనకి విండోస్ కూడా ఇచ్చారు. అండ్ కలర్ఫుల్ పెయింటింగ్ తో చాలా బాగుందండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా ఉంది కలర్ఫుల్ గా పెయింటింగ్. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది మనకి పూజా రూమ్. సో పూజా రూమ్ కూడా చాలా ముద్దుగా చిన్నగా ఉంది, చాలా బాగుంది. సో పూజా రూమ్ చూడండి, మనకి లైటింగ్స్ కోసం ఇది కూడా ఇచ్చారు. అండ్ డోర్స్ కూడా చాలా బాగున్నాయండి, మనకి గంటలు, ఓం, దీపం లాగా. అండ్ ఇక్కడ చూస్తే ఇది కిచెన్ ఏరియా. సో కిచెన్ ఏరియాలో మనకి ఎల్ షేప్ కిచెన్ ఏరియా ఇచ్చారు. ఈజీగా టూ మెంబర్స్ వర్క్ చేసుకోవచ్చు. అండ్ మనకి సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇంటీరియర్ పార్ట్ చేసుకుంటే బాగుంటుంది. పైన సజ్జ కూడా ఇచ్చారు. అండ్ ఇక్కడ చూస్తున్నారు, మనం ఇక్కడ ఫ్రిడ్జ్ కూడా పెట్టుకోవచ్చు, విండో కూడా ఇచ్చారు. And sink ventilation purpose and exhauster fan కూడా ఇది ఇచ్చారండి. అండ్ ఇటు సైడ్ వస్తే మనకి ఇక్కడ వాష్ బేసిన్ కి point, and wash basin point కి మనకి ఇక్కడ టైల్స్ ఇచ్చారు చూడండి. అండ్ ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది మనం నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. ఇది మనకి బెడ్రూమ్ అండి. సో మనకి ఇది master bedroom, attached washroom. And bedroom లో ఫాల్ సీలింగ్ వర్క్ చూసారా, చాలా బాగుంది, డిజైనింగ్ గా ఉంది. అండ్ పెయింట్ కలర్ చూసి చూడండి, చాలా క్లాసిక్ గా నీట్ గా ఉంది. సో చాలా ప్రీమియం హౌస్ అని చెప్పొచ్చు. చాలా తక్కువ బడ్జెట్ లో మనకి ప్రాపర్టీ అనేది వస్తుంది విత్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. సో వాష్రూమ్ లో కొంచెం సామాన్లు పెట్టారు, పర్వాలేదు. సో నెక్స్ట్ బెడ్రూమ్ కవర్ చేద్దాం పదండి. సో ఇది మనకి children's bedroom. So children's bedroom లో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇక్కడ చూడండి చిల్డ్రన్స్ బెడ్రూమ్. సో చాలా బాగుంది చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా. సో మనకి ఇప్పుడు చూడండి వెలుతురు మంచిగా ఉంది. అండ్ ఇక్కడ సెల్ఫ్స్ కూడా ఇచ్చారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో మనకి విండో కూడా ఇచ్చారు ventilation purpose, and with అలా అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది ఇండియన్ వాష్రూమ్ అండి. సో ఓవరాల్ గా ప్రాపర్టీ చూసారు కదా, ఒకసారి మనం పైకి వెళ్ళి చూద్దామండి. సో ఫైనల్ గా మనం పైకి వచ్చేసాము. సో ఓవరాల్ గా చుట్టుపక్కల లొకేషన్ చూస్తున్నట్లయితే మీకు అర్థమవుతుంది. సో చాలా ఇండిపెండెంట్ హౌసెస్, అపార్ట్మెంట్స్ అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. అండ్ ఈ ప్రాపర్టీ అడ్వాంటేజెస్ వచ్చి మనకి near by international schools, colleges, engineering colleges కూడా ఉన్నాయండి. సో మనకి ఇవి మెయిన్ రోడ్ కి పక్కకే సేజ్ ఇంటర్నేషనల్ స్కూల్ అండ్ కొంచెం జస్ట్ దూరంలో మనకి నిహాక్ ఇంటర్నేషనల్ స్కూల్, నల్ల మల్లారెడ్డి ఇంజనీరింగ్ కాలేజ్, నల్ల నరసింహారెడ్డి engineering colleges, shopping malls, hospitals అన్ని కూడా నియర్ బై లో ఉన్నాయి. సో డిలే చేయకుండా ఈ ప్రాపర్టీ మీకు ఒకసారి విజిట్ అవ్వండి. సో దీని ప్రైస్ వచ్చి మనకి బిల్డర్ గారు ఎయిటీ టూ ల్యాక్స్ అంటున్నారు అండ్ నెగోషియబుల్. చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. నేను మీ నుంచి కోరుకునే జస్ట్ ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. సో డైరెక్ట్ బిల్డర్ నెంబర్ అనేది స్క్రీన్ మీద పెడతాం కాబట్టి డైరెక్ట్ మీరు బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చు. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా బిల్డర్ తో కాంటాక్ట్ అవ్వచ్చండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.